అందరికీ నమస్తే, నా పేరు దామోదర్. అంజన వాస్తు జ్యోతిష్య నిపుణుడు. విషయం మన చేసే లక్ష్యం అంజనం వేసుకుంటూ వచ్చే కొలతలతో వచ్చేది ఏంటంటే, ఈ గేట్ సృష్టిలోకి అందరు గేట్ ఉంది కదా, గేట్ ఉత్తరం రోడ్ ఉన్నప్పుడు గేట్ లోపలికి వచ్చింది, అటు వాయం పెరిగినట్టు పడుతుంది, ఇటు ఈశాన్యం పెరిగినట్టు పడుతుంది. దీనివల్ల ఈ ఇంటి ఓనరు ఎవరికైనా కూడా ఇట్లా పెరిగిన వాళ్ళకు ఆస్తులు కొడుకులకు పరిరక్షించబడాయి. అంటే ఆస్తులు మనలకు చెందాయి. ఇది అనాథకు లోన్ పెట్టి లోన్కే పోతుంది, అప్పులపాలవుతాంటారు. లోన్ జప్తు చేసే అవకాశాలకు ఉండేది. వాళ్ళ వంశం సంబంధించిన మనవలకైనా కానీ కొడుకులకు కానీ ఆస్తి దక్కదని వాస్తవం చెప్పింది. ఆ విధంగానే ఉన్న మనకున్నది. అయితే ఇప్పుడు ఉన్నది కదా ఉత్త ఇది ఉత్తరం రోడ్డు. ఉత్తరం రోడ్డు ఉన్నప్పుడు ఇది లోపలికి పోయింది పోయింది అంటే పార్ట్ టు పారు ఉండాలి ఉత్తరం ఎప్పుడైనా కూడా. ఇది లోపలికి పోయిందంటే ఆస్తులు ఎట్టి పరిస్థితుల్లో మనవలకు కొడుకులకు చెందే శాతం వీలునామాలు కూడా అట్నే రాసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇటు వాయం పెరిగినా ఇటు ఈశాన్యం పెరిగి ఉత్తరం లోపలికి పోతే ఆస్తులు మాత్రం కొడుకులకు బిడ్డలకు ఎట్టి పత్రం చెందాయి. అది వీలునామాలు రాసుకుంటారు. నచ్చితే తప్పే గంట బిల్లు కొడితే మరి వండుతారు.